హాయ్ హలో, ఈరోజు ఈ వీడియోలో అయితే మరమరాల మసాలా మిక్చర్ ఎలా చేయాలో నేను మీతో షేర్ చేస్తాను. మేమైతే మరమరాలు అంటాము, కొన్ని ఏరియాస్లో వీటిని బొరుకులు అని కూడా అంటారు కదా. దానికోసం అయితే ఫస్ట్ మరమరాలు తీసుకొని పక్కన పెట్టుకొని, అలాగే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అది వేడైన తర్వాత మనం ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే మనం చేసే క్వాంటిటీని బట్టి. నేనైతే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్కి చేస్తున్నాను. ఆయిల్ కూడా వేడైన తర్వాత పల్లీలు తీసుకొని వాటిని అయితే ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి పల్లీలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకైతే లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. కొంతమందికి తెలియక హైలో పెట్టినప్పుడు అవి మాడిపోయినట్టు అయిపోతాయి. అందులోనూ మళ్ళీ ఈ పల్లీలు మనకి ఒక ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతాయి. మనం అవి తీసి పక్కన పెట్టేసరికి మిగతా ట్వంటీ పర్సెంట్ అయితే ఫ్రై అయిపోతాయి. అంటే తెలియని వాళ్ళు పూర్తిగా ఫ్రై అయితే అది మరీ డ్రై అయిపోయినట్టు అయిపోయి అది కొంచెం మాడిపోయినట్టు అవుతాయి మనం పక్కన ప్లేట్లో పెట్టేసరికి. పల్లీలు ఎప్పుడు సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా పల్లీలు తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఆ ఆయిల్లోనే మనం పసుపు టర్మరిక్ పౌడర్ తీసుకొని అందులో వేసుకొని మనం కరివేపాకు కూడా వేసి ఈ రెండు బాగా ఫ్రై అయిన తర్వాత, నేను చెప్పాను కదా టూ హండ్రెడ్ గ్రామ్స్కి అయితే తీసుకుంటున్నాను నేను ఈరోజు మా మరమరాలు. ఇవి తీసుకొని మనం మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై అయ్యాక అవి క్రిస్పీగా, ఆల్రెడీ క్రిస్పీగా ఉంటాయి, కానీ ఇవి అవి అందులో కూడా ఇంకొంచెం మన ప్యాకెట్లో వస్తాయి కదా, అందుకనేసి అది కూడా కాకుండా మొత్తం క్రిస్పీగా అయ్యేసరికి బాగా అవ్వాలి. అయ్యే వరకు స్లోగా ఇది లో ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్లేదు, కానీ మీడియం ఫ్లేమ్ అయితే సరిపోతుంది. అలా పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే బాగా క్రిస్పీగా అయితే అవ్వాలి. ఎంత క్రిస్పీగా అంటే మనం అది పట్టుకుంటే అది ఫ్రై అయిన తర్వాత పట్టుకుంటే అది మనకి పౌడర్లా అయిపోవాలన్నమాట. ఇదిగో ఇట్లా ఇంత క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయాలి. ఇక్కడ చాలామంది మర్చిపోతూ ఉంటారు, ఎందుకంటే మనకు ఆ పాన్ వేడే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు చిల్లీ పౌడరు, కారం అయితే వేసుకోవాలి. తర్వాత జీరా పౌడర్ వేసుకోవాలి. జీలకర్ర పౌడర్ వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే హాఫ్ స్పూన్ చాట్ మసాలా, మసాలా మరమరాలు మిక్చర్ అన్నాను కదా, అందుకని హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేసుకుంటే ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. అలాగే ఎవరి టేస్ట్కి సరిపడగా వాళ్ళు సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసిన మన పల్లీలు కూడా దీంట్లో మిక్స్ చేసుకొని స్టవ్ ఆల్రెడీ ఆపేసాం కదా, దాంట్లో కింద నుంచి పైకి పైనుంచి కిందకి బాగా మిక్స్ చేయాలి. ఎందుకంటే ఆ మసాలాలన్నీ మనం చేత్తో కూడా బాగా మిక్స్ చేసుకోవచ్చు. చేత్తో చేస్తే ఇంకా బాగా పడతాయి ఆ సాల్ట్, ఆ చిల్లీ పౌడరు, మసాలా ఇవన్నీ. అలవాటైన వాళ్ళైతే ఇలా కూడా చేసేసుకోవచ్చు. నేనైతే ఇలాగే చేసేస్తాను. ఇక అంతే, మన మరమరాల మసాలా మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడతారు. ఈవినింగ్ స్నాక్స్గా ఏంటి స్కూల్లోకి చిన్నపిల్లలు పెట్టడానికైతే చాలా చాలా బాగుంటుంది. అంతే, మన మసాలా మరమరాల మిక్చర్ అయితే రెడీ. ఎవరైనా కొత్తగా తెలియని వాళ్ళు అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you.